మీకు ఇంట్రెస్టింగ్గా ఉండే స్టోరీస్ వినడం ఇష్టమైతే ఈ స్టోరీ మీకోసమే. ఒక బస్ వర్షం కారణంగా యాక్సిడెంట్కి గురవుతుంది. ఆ బస్సులో ఉండే రవి అనే ప్యాసింజర్కి తల దగ్గర బలంగా దెబ్బ తగలడం వల్ల తను గతాన్ని మర్చిపోతాడు. ఆ తర్వాత నుండి మళ్ళీ తను కొత్తగా లైఫ్ని రీస్టార్ట్ చేసి హ్యాపీగా ఉండేవాడు. అయితే ఇలా ఒకరోజు తన ఇంటికి చాలా బ్లాక్ రోసెస్ అలాగే ఒక లెటర్ వస్తుంది. ఆ లెటర్లో రవి గారు, మీరు యాక్సిడెంట్ నుండి కోలుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది అని రాసి ఉంటుంది. రవికి వీళ్ళెవరో మనకు కావాల్సిన వాళ్ళేమో, ఒకసారి వీళ్ళని మీట్ అవుదామని ఆ లెటర్లో ఉండే అడ్రస్కి నైట్ టైం వెళ్తాడు. కానీ ఆ అడ్రస్లో ఎలాంటి ఇల్లులు లేవు, కేవలం కొన్ని సమాధులు మాత్రమే ఉన్నాయి. ఇంతలో రవి వెనకాల చాలా మంది వ్యక్తులు నిలబడతారు. రవి వాళ్ళతో ఎవరు మీరంతా అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళంతా చెప్పిన మాటలు విన్న రవికి పెద్ద షాక్. రవి, నీకు యాక్సిడెంట్ జరగక ముందు నువ్వు ఒక సీరియల్ కిల్లర్వి, మేమంతా నీ చేతుల్లో చనిపోయిన వాళ్ళం.